హలో, ఇంటింటి తెలుగుదేశం ఇంటింటి తెలుగుదేశం కోసం మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి మన మాజీ రాష్ట్ర మంత్రివర్యులు మన ప్రియతమ నేత అమరన్న గారికి స్వాగతం తెలుపుతున్నాం. అలాగే అందరూ వాడు గుర్తుపెట్టుకోవాలి, ఇంటింటికి తెలుగుదేశం అంటే ఏంటంటే మన కోసం, మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం అమరన్న గారు చేసిన యజ్ఞమే. అందులో మనము ఒక సమితిలో అవుదాం. వాళ్ళకి చెప్పాలంటే అమరన్న గెలుపు కోసం మనం ఎరైనా అవుదాం, త్వరైనా అవుదాం. ఈరోజు అమరన్న గారి చేతుల మీదుగా నేను సైతం అమరన్న గెలుపు కోసం బ్యాడ్జీని రిలీజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను సైతం నేను సైతం మనమందరం సంసిద్ధమా అమరన్న గెలుపు కోసం, అమరన్న గెలుపు కోసం. అలాగే యువగళం లో లోగో తరపున, యువగళం తరపున ఒక జెండాను ఆవిష్కరిస్తున్నాము. యువగళం అమరన్నే మన బలం.
యువగళం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం, అమరన్నే మన బలం. ఇప్పుడు ఆ అన్నగారిని రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈరోజు గంగవరం గ్రామ పంచాయతీ సాయినగర్ లో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంలో మీరు చూపిన అభిమానం, మీరు మీరు ఇచ్చినటువంటి స్వాగతం మనస్ఫూర్తిగా కూడా మీ అభిమానాన్ని నేను మనస్ఫూర్తిగా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారం లేక రావడం తథ్యం. అదేవిధంగా అటు తెలుగుదేశం జనసేన రెండు పార్టీల అభ్యర్థులుగా నన్ను ఈ రోజు నియమించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ వద్దకు పంపించడం జరిగింది. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు పైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేయడానికి, అదేవిధంగా తెలుగుదేశం జనసేన ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కావడానికి మీరందరూ కూడా ముఖ్యంగా యువత ముందుండి నడపాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులెత్తి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన. కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం, మీరందరూ ఇంత అభిమానంగా సాదరంగా ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మొట్టమొదటగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి అటు తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు పార్టీ అధ్యక్షులు Palamaner నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేయడం, ఎంపిక చేసి ప్రజల వద్దకు వచ్చే సందర్భంలో మొట్టమొదటగా గంగవరం గ్రామానికి నేను రావడం, ఈ గ్రామంలో మీరు ఇంత ఘనమైనటువంటి స్వాగతం ఇవ్వడం, ఈరోజు ఈ ఊర్లో నేను తిరుగుతూ ఉంటే ప్రతి ఇంట్లో కూడా గత ఎన్నికల్లో తప్పు జరిగింది, ఈ ఎన్నికల్లో మేము తప్పు సరిచేస్తాం, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి తీరుతామని చెప్పి గ్రామస్తులందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా చెప్పడం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చాలా కార్యక్రమాలు అటు గ్రామాభివృద్ధి కానీ, అటు కొంత ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యల పట్ల కానీ చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మళ్ళా తెలియజేస్తూ, రేపు మళ్ళా మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా రేపు శాసనసభ ఎన్నికల్లో మీరు గెలిపించిన తర్వాత తప్పనిసరిగా ఈ గ్రామానికి సంబంధించి ఏ ఒక్క కార్యక్రమం అయినా నేను ఇక్కడే Palamaner లోనే ఉంటా, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా, ఇక్కడే మీతోనే కలిసి ఉంటా. మీరు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నా దగ్గరకు నేరుగా వస్తే తప్పకుండా అవి పూర్తి చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అటు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎంపిక చేసి నన్ను పంపించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
ఏమంతా కాలకృత్యాలు తీసుకొని వచ్చినారుగా.
ఎన్టీఆర్ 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 చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం.
నమస్తే అమ్మా, సైకిల్ కేయాలమ్మా తెలుగుదేశానికి.
మంచి
మా నమస్తే అమ్మా, సైకిల్ కేయాలమ్మా తెలుగుదేశానికి.
ఉన్ని రామా.
నమస్తే అమ్మా, సైకిల్ గుర్తుమా తెలుగుదేశానికి. నమస్తే అమ్మా, సైకిల్ గుర్తుమా తెలుగుదేశానికి. సైకిల్ కేయాలమ్మా తెలుగుదేశానికి. చెప్పండి అందరికీ, తప్పకుండా సహాయం. ఇదంతా ఒకే ఇల్లేనా? చెప్పండి అందరికి మన వాళ్ళకి.
రిటర్న్ లేదు.
అవును,
నాయకత్వం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
ఎంపీటీసీ క్యాండిడేట్ నా లాస్ట్ టైం ఎంపీటీసీ
మళ్ళా వస్తుందిరా సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ అమ్మా. చెప్పు అందరికి, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా కూరగాయలు నమస్తే అమ్మా. సైకిల్కి వెళ్ళమ్మా, తెలుగుదేశానికి వెళ్ళమ్మా పాపా.
తిరుగు.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
తెలుగుదేశానికి తప్పకుండా చెప్పండి, అందరికి సాయం చేయండి అమ్మా.
భోజనాలు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
సాయం చేయాలి మీరు.
రైట్. తీస్తాంలే, మీరు పోండి, మీరు పోండి. అందరూ రావాలప్ప.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
ఉందిలేమ్మా.
అమరన్న గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
గంగవరం గ్రామ పంచాయతీ గంగవరం మండలంలో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామస్తులందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతించడం, ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి దానికి ప్రయత్నం చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
ముఖ్యంగా గంగవరం గ్రామ పంచాయతీ Palamaner పట్టణానికి ఆనుకొని దాదాపు కలిసిపోయినటువంటి గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీలో ఎప్పటి నుంచినో ఉన్నటువంటి రైతాంగం మొత్తం సెరికల్చర్ పైన ఆధారపడి జీవించే వాళ్ళు ఎక్కువ మంది గ్రామ పంచాయతీలో ఉన్నారు. గత ప్రభుత్వంలో సెరికల్చర్ చేసేటువంటి రైతాంగాన్ని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా కూడా ఆదుకున్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ నాలుగున్నర సంవత్సరంలో సెరికల్చర్ రైతులకు రావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ, అదేవిధంగా పంట మేపిన తర్వాత దానికి కావలసినటువంటి మందులు కానీ, వాళ్ళకి ఇస్తా ఉన్నటువంటి మేపుకోవడానికి వచ్చేటువంటి బిల్డింగులకు సంబంధించి కానీ అన్ని రకాలుగా ఈరోజు ఈ రైతాంగాన్ని చిన్నచూపు చూస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఒకసారి ఆలోచిస్తే ఎంతో మంది పట్టణాలకు పోయి చదువుకునేటువంటి యువకులందరూ కూడా ఈరోజు సెరికల్చర్ వైపు మొగ్గేటువంటి పరిస్థితి ఉంది. పట్టణాల్లో ఇంజనీర్లుగా వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఈ సెరికల్చర్ ద్వారా నెలకు పుడితే మంచి డబ్బులు సంపాదించేటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇది పూర్తిగా కూడా నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఈరోజు కనపడతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎన్నో దఫాలుగా ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం కూడా చేస్తే కనీసం ముఖ్యమంత్రిని కలిసేటువంటి పరిస్థితి కూడా లేదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఈ సెరికల్చర్ వల్ల రీలింగ్ యూనిట్లన్నీ కూడా మూతపడిపోయేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అంటే దీని ద్వారా ఉపాధి అవకాశాలు కూడా ఎంతో మందికి పోతా ఉన్నాయి. ఈరోజు ఈజీఎస్ నుంచి ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం కింద గత ప్రభుత్వంలో మొక్కలు నాటుకోవడానికి కూడా డబ్బులు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు వాటిని అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి పూర్తిగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగాన్ని మొత్తం కూడా అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడని చెప్పడానికి ఇది ఒక్కటే నిదర్శనం. సంబంధించి ఎందుకంటే సెరికల్చర్ రైతులు మొత్తం కూడా డ్రిప్ పైన ఆధారపడతారు. ఆ డ్రిప్పుకు సంబంధించినటువంటి పరికరాలు మొన్నటి దాకా దాదాపు నాలుగు ముక్కాల సంవత్సరం కనీసం పైపులు ఇచ్చేటువంటి పాపాను కూడా ఈ ప్రభుత్వం పోలేదంటే ఎంత నిర్లక్ష్యం రైతాంగం పైన ఈ ప్రభుత్వం చేస్తా ఉందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి ఈ గ్రామ రైతులందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఇకపోతే ఇది కొంచెం పట్టణానికి దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ అన్నీ కూడా భూముల రేట్లు పెరిగాయి. ఈ ప్రాంతంలో గతంలో బైపాస్ రోడ్డు తీసుకొచ్చినప్పుడు ఇక్కడ చాలా మంది రైతులు భూములు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు ఇక్కడ పట్టణ సమీపంలో ఈ రైతులకు ఉన్నటువంటి వాల్యూకు చాలా తక్కువ ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నం చేస్తే ఆ రోజు ఈ ప్రాంత ప్రతినిధిగా, మీ శాసనసభ్యుడిగా, మీ మంత్రిగా ఉన్న సందర్భంలో దానికి ఇయ్యాల్సిన దానికి మూడు రెట్లు అధికంగా కూడా ఇచ్చిపించినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే విధంగా ఈ మేజర్ పంచాయతీలో గత ప్రభుత్వంలో దాదాపు ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు మనం ఈ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి హ్యామ్లెట్స్ ఏవైనా ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఈఏపీ రోడ్లు శాంక్షన్ చేసి వాటిల్లో కూడా కొన్ని పూర్తి చేస్తే ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇంకా కొన్ని రోడ్లు పూర్తి చేయలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వం తీసుకునిందని చెప్పే విషయాన్ని కూడా ఒకసారి ఈ గ్రామ పంచాయతీకి ఉన్నటువంటి ప్రజానీకానికి తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇవే కాదు, అన్ని రకాలుగా ఈ గ్రామంలో యువతున్నారు. ఈ గ్రామ పంచాయతీలోనే ఎప్పటి నుంచినో ఈ ప్రాంత కళ ఇక్కడ ఒక ఆటో నగర్ కావాలని, ఈ ప్రాంతంలో ఆటో నగర్ వస్తే ఎక్కడి నుంచో చిన్న చిన్న ఇండస్ట్రీస్ వస్తే ఈ గ్రామ పంచాయతీలో ఉండేటువంటి యువకులందరికీ కూడా ఉపాధి అవకాశాలు వస్తాయనే గత ప్రభుత్వంలో ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టును ఒక్క సంవత్సరంలోనే పూర్తి చేసి ఈ రోజు బైపాస్ పక్కన బ్రహ్మాండంగా కూడా ఆటో నగర్ ఉంది. అక్కడ ఉపాధి అవకాశాలు ఈ రోజు వస్తున్నాయా లేదా కండ్లకు కడినట్టు కానీ యువకులు కానీ అందరినీ కూడా ఆదుకున్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన కార్యక్రమాలు ఏమీ లేవు, కానీ కేసులు పెట్టడం, బెదిరించడం, భయపెట్టడం తప్పించి ఇంకే కార్యక్రమాలు చేశారో నేను ఇది చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళా ఈ రాష్ట్రానికి, ఎందుకంటే ఇక్కడ మొక్కంగా కూడా యువకులు ఉన్నారు, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు, యువకుల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రావాలా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ రాష్ట్రంలో అధికారం తీసుకురావాలా. చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనేటువంటి విషయాన్ని దయచేసి అందరూ గుర్తించి రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నిన్ననే కూడా ప్రకటించడం జరిగింది. నేను ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నా. ఖచ్చితంగా నాకు సైకిల్ గుర్తుపైన ఓట్లేసి దయచేసి మీరందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపించండి. ఈ గ్రామ పంచాయతీలో మిగిలిపోయిన కార్యక్రమాలు కానీ, ఈ గ్రామ పంచాయతీలో ఇంకా చేయాల్సినటువంటి పనులు కానీ అన్నీ కూడా మీకు పూర్తి చేసి అందివ్వడానికి నేను ఎప్పుడూ మీకు అందుబాటులో సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి గ్రామ పంచాయతీ ప్రజానీకాన్ని మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ వేడుకుంటూ, రేపు ఎన్నికల్లో సైకిల్ గుర్తుపైన ఓట్లేసి అటు పార్లమెంటు సభ్యుడిని, అసెంబ్లీని అభ్యర్థిని ఇద్దరిని కూడా గెలిపించమని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.